నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రానికి ప్రజలకి సేవ చేస్తారు, మహోన్నత వ్యక్తి అనే ఆశయంతో ఆయన పార్టీలో కుర్రవాడిగా ప్రయాణం చేయడం, తన ప్రప్రథమం నుంచి 34 సంవత్సరాల నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు లీడర్. ఈయన ఈ రాష్ట్రానికి ఒక విజనరీ లీడరు అని ఏ స్థాయిలో ఉందా, రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన నమస్కారం చేసి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని చూసి వచ్చేవాడు. అంటే నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చంద్రబాబు నాయుడు ఒక లీడర్. ఆయనకి ఒక నాకు మూడే మాటలు ఆయన చెప్పే మాటలు. నేను చాలా తక్కువ సార్లు చంద్రబాబు గారిని కలిసి నాకు రాజకీయ జీవితంలో, ఎందుకంటే ఇక్కడ నాకు ఈ 6 సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేసినటువంటి, నాకు కష్ట నష్టాల్లో అన్నింటిలో ప్రయాణం చేసినటువంటి మా పాలకవర్గం కానీ, మీ 1200 గ్రామాల సొసైటీ అధ్యక్షులు ఉన్నారు, నాతో పాటు 34 సంవత్సరాలు నన్ను అన్ని విధాలా ఆదుకుని అన్ని స్థాయిల్లో ప్రయాణం చేసినటువంటి స్నేహితులు కానీ, రాజకీయ సహచరులు కానీ నాకు అందరూ ఉన్నారు. నేను మనసు విప్పి ఒక భగవంతుని ముందు కొన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందని నేను మాట్లాడుతూ ఉన్నా. నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు. అంటే without power, character, credibility, creativity. నాకు తెలిసిన మూడే మూడు పదాలు చంద్రబాబు నాయుడు గారు చెప్పే అంశాలు. నేను ఎప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఈ పదవి కావాలో లేదా ఇది చేయాలి అని నేను ఎప్పుడు ఎవరిని కూడా అడగల. ఈ 34 ఏళ్ళలో నాయకుడు మనసులో ఏదైతే ఉందో ఆ మనసుకి నేను రైతు ఉద్యమాలు చేసినా, నేను సమైకాంధ్ర ఉద్యమాలు చేసినా, నేను ఏ కార్యక్రమాలు చేసినా నాయకుడు మనసరికి ప్రయాణం చేశా. మా నాన్న మనసరికి నేను ఆంజనేయ స్వామితో ప్రయాణం చేశా. మా అమ్మ మనసరికి నేను చిన్నజీయర్ స్వామి పాదాలు చూస్తా ఉన్నా. నేను దాని వలన నాకు ఈ సమాజంలో ఎంతవరకు ఏమి చేయాలో ఏమి చేయగలమో నిజాయితీగా నాతో ఉన్నటువంటి వ్యక్తులు ఏమీ ఆశించకుండా ఈ స్థాయికి తీసుకురావడం వలన ఏది చేసినా సరే నన్ను కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గంగానమ్మ గుడి దగ్గర చెప్పారు. ఆ రోజు కొంతమంది నాయకులు ఫోన్ చేస్తే ఆయన చైర్మన్ చేయమని, నన్ను పాలకవర్గం అంతా కూడా చేశారు నమ్మి. అప్పటిదాకా రాజకీయ ప్రయాణం చేశాం, నువ్వు యూనియన్ కాపాడే ఉద్దేశంతో ప్రయాణం చేయమని చెప్పారు. రైతు బాగుండాలంటే గ్రామంలో పాడి పంట రెండు సమృద్ధిగా ఉంటేనే ఆ గ్రామాలకి, ఆ రాష్ట్రానికి, దేశానికి సుభిక్షం. ఆ ఉద్దేశంతోనే మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి ఒక్క పేద రైతు, ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమానత, స్వామివారు ఏదైతే సమతామూర్తి అనే దాన్ని పెట్టడం ఒక ఉద్దేశం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో సమానత్వం ఉండాలి.
అందరూ జై శ్రీరామ్ అంటే అది ఒక వ్యక్తులతో, ఒక వ్యవస్థతో, ఒక జాతితో సంబంధించింది కాదు, అది ఒక విశ్వాసం. శ్రీరామ్ అంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక నిజం.